సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ ఎలా ఉన్నారు కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ కలవరపడకండి ఈ కన్నీళ్ళు కలవరాలు దుఃఖం ఏడ్పు అంగలార్పు ఇది కొద్ది రోజులే నీవు ఆరాధించే దేవుడు క్షేమాధారుడైన దేవుడు క్షేమాధారుడైన దేవుని నీవు ఆశ్రయించిన తర్వాత ఆ దేవుడు నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను నీవెప్పటికీ అన్నిటికీ క్షేమంగానే ఉంటావు నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నిన్ను నీ కుటుంబాన్ని వెంబడించమ గాక మంచిది ఎర్ణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారు కదూ కంఠధ్వని దేవునికి వినిపించారు కదూ అవును పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చదవటం ఎంతవరకు వచ్చింది సంవత్సరం ముగింపు దినాలకు వచ్చాం సంవత్సరంలో కనీసం ఒకసారైన బైబిల్ చదివి పూర్తి చేస్తాం అని తీర్మానం చేసుకున్నారు కదా ఎంతోమంది బిడ్డలో అనయా మొదటిసారి చదివి పూజ చేశాం మళ్ళా సెకండ్ టైం స్టార్ట్ చేశాం ఎంతోమంది బిడ్డలు కామెంట్ బాక్స్లో రాశారు గతంలో మీరు ఎంతవరకు చదవటం వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో రాయండి నిన్న దినం బుధవారం మన ఇమానియల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి ఒక అద్భుతమైన బైబిల్ స్టడీ దేవుని చేతిలో బలమైన పాత్రగా నీ వాడబడినట్లు ఇది విను ఆ పోస్టుడైన పౌలువారు వారు దేవుని చేతిలో బలమైన పాత్రగా తను వాడబట్టానికి కారణాలు కొన్ని దివ్యమైన విషయాలు పరిశుద్ధ లేఖనాల్లో నుంచి మనం విన్నాం కదా ఒకవేళ మీరు వినకపోతే తప్పకుండా గడిచిన రాత్రి యూట్యూబ్లో అందించిన వర్తమానం విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో మనవి చేస్తూ ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మీతో పంచుకోమని కొన్ని దినాల నుంచి నా హృదయంలో ఉంచిన ఓ దివ్యమైన వర్తమానం ఈ వర్తమానం వింటుండగా ఇది నా కొరకే నా కుటుంబం కొరకే అన్నట్లుగా హృదయాంతరేంద్రియాల్లో నుంచి ఈ వర్తమానం మీ కొరకు దేవుడు కానుకగా ఇస్తూ ఉన్నారు చూడండి జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం వచనం నేను చదువుతాను బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా మీ కోటను మరలా ప్రవేశించుడి రెండింతలుగా మీకు మేలు చేసేదినని నేడు నేను మీకు తెలియజేయిచున్నాను ఐ నేడు ఈరోజు దైవజన్మ మీకు దేవుడు తెలియచేస్తున్న సంగతి ఈ దినం ఈ దినము నుండి రెండంతలుగా దేవుడు మీకు మేలు చేయబోతూ ఉన్నాడు నా దేవుని లేఖను సెలవిచ్చిన మాట పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో యేసు ద్వారా ప్రతి వాగ్దానం మన జీవితంలో అవును అన్నట్లుగా ఉన్నాయని యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త రక్తము ద్వారా ప్రతి వాగ్దానానికి మన హక్కుదారులం దేవుని వాక్యం ఘంటాపదంగా చెప్తూ ఉంది ఈ స్థలంలో ఇజ్రాయేల్ ప్రజలు బబులోను చెరలో ఉన్నప్పుడు వారిని గూర్చి మాట్లాడుతున్న ఓ దివ్యమైన మాట బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా కోటలో మరలా ప్రవేశించుడి రెండంతలుగా మీకు మేలు చేసేదినని నేడు నేను మీకు తెలియచేయ ఇస్రాయేలీలు బబులోను బంధకాల్లో పడిపోయారు డెబ్బై సంవత్సరాల నుంచి ఆ బంధకాలతో బంధించబడ్డారు కానీ విచిత్రం ఏంటంటే బంధకాలలో బంధించబడ్డ వారి గుండెల్లో ఒక నిరీక్షణ మా దేవుడు తప్పకుండా కనికరిస్తాడు ఈ బంధకాలలో నుంచి దేవుడు మాకు విడుదల ఇస్తాడు ఒకరోజు వస్తుంది మేము స్వతంత్రులుగా మార్చబడతాం ఒకరోజు వస్తుంది మేము విడుదల పొందుతాం ఈ బంధకాలు శాశ్వతం కాదు ఈ సంఖ్యలు శాశ్వతం కాదు మే స్వతంత్రులుగా బ్రతుకుతాం అది మాకు శాశ్వతం అని బంధకాలలో ఉండి కూడా నిరీక్షణను కోల్పోకుండా నిరీక్షణతో ఆ ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు అందుకనే అంటాడు రెండంతలుగా నేను నీకు మేలు అని తమ్ముడు చెల్లి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ బంధకాల్లో నువ్వు పడిపోయావు ఏ బంధకాల మధ్యలో నువ్వు బంధించబడ్డావు అప్పులనే బంధకాలు రోజు రోజుకు నిన్ను కృంగదీస్తున్నాయా రోగమనే బంధకం రోజు రోజుకు నిన్ను కొంగదీస్తూ ఉందా కొన్ని ఆధ్యాత్మిక బలహీనతలు నీకు బంధకాలుగా మారిపోయి ఈ బంధకాలలో నుంచి నువ్వు విడుదల పొందలేవు జీవితకాలం ఈ పాప బంధకంలోనే నువ్వు బ్రతుకుతావు విడుదల పొందటం దుర్లభం నీ బ్రతుకింతే ఇది నీ కర్మ ఇది నీ తలరాత ఎంత ఏడ్చినా ఈ సమస్యల బంధకోలు నుంచి నువ్వు బయటకు రాలేవు ఎంత కన్నీళ్లు కాచినా ఇది నువ్వు అనుభవించాల్సిందే చచ్చే వరకు ఈ బంధకో నీతో ఉంటుంది అని సైతన్గాడు ఒకవేళ నిన్ను భయపెడుతున్నాడా ఓ తెలియని నిస్సహాయతకు ఓ తెలియని కృంగుదలకు శత్రువు నేను తీసుకొని వెళ్ళాడా ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఏ పంధకాలలో నువ్వు బంధించబడ్డా గుండెల్లో నిరీక్షణ పెట్టుకో గుండెల్లో ధైర్యం తెచ్చుకో నా దేవుడు విడిపిస్తాడు నన్ను స్వతంత్రుడుగా మారుస్తాడు ఒక రోజు వస్తుంది రెండంతల మేలు చేస్తాడు అనే నిరీక్షణ నీ గుండెల్లో నువ్వు పెట్టుకొని బ్రతికితే తప్పకుండా ఈ దినమే నా దేవుడు నిన్ను కనికరించునుగాక వీరు బంధకాలలో పడి ఉండి దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉన్నారు ఎందుకు నిరీక్షణ కలిగి ఉన్నారు ఈ దేవుడు ఎట్టివారో కీర్తనకర్త దావీదు గారు కీర్తన రాస్తూ ఇలా దేవుని గురించి పాడతారు చూడండి కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో కీర్తన ఆరో చరణం ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధలు చేయువాడు బంధకాలలో పడి ఉండి వారు దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉండటానికి కారణం ఏంటో తెలుసా ఆ దేవుడు ఎట్టివారో ఆ ప్రజలు ఎదిగారు ఎట్టివాడాయనా ఎట్టివాడాయినా బంధకములలో బంధించబడిన వారిని విడిపించి వారిని వర్ధన్లు చేసే దేవుడు అన్న సంగతి వాళ్ళు ఎదిగి ఆ దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉన్నారు క్రైస్తవ జనమ నీవు ఆరాధించే యేసు క్రీస్తు ఇరవై నాలుగు గంటలు ఏసు ఏసు అంటూ పిచ్చి ప్రేమతో యేసును ప్రేమిస్తున్నావే ఆయన నేటి వరకు నీ కంటికి కనబడకపోయినా చూడకుండా ఆయన పట్ల విశ్వాసం కలిగి బ్రతుకుతున్నావే నీ చుట్టాలు రక్త సంబంధికులు ఎందుకే ఆ దేవుని దగ్గరికి వెళ్ళావు మనకు దేవుళ్ళు తక్కువైపోయారా ఎందుకే ఆ దేవుణ్ణి ఆశ్రయించవని వెకిలిగా ఎగతాలిగా కించపరుస్తూ మాట్లాడుతున్నా ఆ దేవుని గొప్పతనం పరిపూర్ణంగా ఎరిగి ఆయనే దేవుడన్న సంగతి నీ మనోనేత్రాలు వెలిగించబడుట ద్వారా గ్రహించి ఆయన కొరకు బ్రతుకుతున్నావే అని ఏ ఎవరో తెలుసా పిచ్చి ప్రేమతో నువ్వు ఆరాధిస్తున్న ఆ ఏ శెవరో తెలుసా బంధింపబడిన ఎస్ బంధింపబడిన నిన్ను విడిపించే దేవుడు విడిపించేవాడు మాత్రమే కాదు విడిపించి నిన్ను వర్ధన్లు చేసే దేవుడు ఆ దేవుని పట్ల గుండెల నిండా నిరీక్షణ పెట్టుకో చుట్టూతో ఉన్న బంధకాలను చూసి ఏంటయ్యా ఈ బంధకాలు ఏంటయ్యా ఈ అవమానాలు ఈ రోగాలు ఏంటయ్యా ఈ నిందలు ఏంటయ్యా తీ తెలుసు జీవితం అంతా ఏడిపోయినా అని బంధకాలను చూసి అడవుకో బంధకాల మధ్యలో గుండెల నిండా దేవుని పట్ల నిరీక్షణ కలిగి ను బ్రతకగలిగితే రెండంతలుగా దేవుడిని పట్ల మేలు చేయును గాక అమ్మాన్ అద్భుతం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొందరు కొన్ని బంధకాలలో బంధించబడ్డారు కానీ అద్భుతం ఏంటంటే బంధకాలలో బంధించబడ్డ నిరీక్షణ కోరుకోలేదు వాళ్ళు నిరీక్షను కోల్పోలేదు రోజు రోజుకు వాళ్ళ పరిస్థితులు దిగజారిపోతున్నా కృషించిపోతున్నా విశ్వాసం మాత్రం రోజు రోజుకు బలపడుతుంది దేవుని పట్ల వాళ్ళ నిరీక్షణ స్థాయి రోజు రోజుకు ఎదుగుతుంది మా చుట్టూత కన్నీటి కన్నీటి నిన్న ఆవరించిన నమ్మదగిన దేవుడు రెప్పపాటు కాలంలో నీ స్థితిగతులు మార్చగలడు నమ్మదగిన దేవుడు ఆయన తన సమయం వచ్చినప్పుడు కార్యం తలపెడితే రాత్రికి రాత్రి పరిస్థితులు విప్లవాత్మకంగా మార్చగలిగిన దేవుడు ఇది జరుగునా అని అనుకొనని భేకర కార్యాలు నీ పట్ల జరిగించే దేవుడు నేను ప్రకటించే నీ వారాధించే నజరేయుడైన యేసుక్రీస్తు వారు కొందరు బంధకాలలో బంధించబడ్డారు కానీ వారి గుండెల్లో ఉన్న నిరీక్షణ ఆశ్చర్యం అమోఘం అద్వితీయం అనుసరణీయం విన్నారా రండి యషయ గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి మూడు చరణాలు చదువుతాను మూడు వచనాలు ఆ దినములలో హిస్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యశయ్య అతని యొద్దకు యషయ అతని యొద్దకు వచ్చి నీవు మరణముగుచున్నావు బ్రతకవు గనుక నీవు నీళ్లు చక్కబెట్టుకొనమని యోహోవా సెలవి చెప్పగా అతడు తన ముఖమును గోడతట్టు తిప్పుకొని యహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోనుమని హిస్కియా కన్నీళ్ళు విడుచుతూ యహోవాకు ప్రార్థింపగా యహోవా వాక్కు యషయాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చను నీవు తిరిగి హిస్కియా ఎద్దకు పోయి అతనితో ఇట్లను నీ పితుడైన దావిదునకు దేవుడైన యహోవా నీకు సెలవిచ్చిన దేవునగా నీవు కన్నీళ్ళు విడిచిన చూచితిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను ఇంకా పదిహేను సంవత్సరములు నీ ద రైస్తలో యశయ ప్రవక్త రానే వచ్చాడు నువ్వు మరణం అవుతున్నావు అని ఆపితే పర్వాలా అని చెప్పి ఆపితే పర్వాలా ఆ తర్వాత ఏమన్నా తెలుసా నువ్వు బ్రతకం నువ్వు బ్రతకం నిజమే హిస్కియా పరిస్థితి కూడా అలాంటిదే వీపు మీద క్యాన్సర్ పుండు పుట్టి ఒకసారి దైవజన్లు రాజశేఖర గారు చెప్పారు ఆ పుండు పగిలి వీపు బాగాన గుంట ఏర్పడిందట ఎంత భయంకరమైన గుంట ఏర్పడిందో తెలుసా ఓ మనిషి పిడికిలు బిగించి ఆ పుండులో చేయి పెడితే ముంజేయి దాకా చెయ్యి లోపటికి వెళ్ళేదట అంత పెద్ద గుంట బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా ఆ పుండు లోపట పురుగులు ఒక్కొక్క పురుగు మనిషి చిటికిన వేలు ఎంత లావుంటుందో కుడి అడంగా అంత లావుండేదట అంత లావున్న పురుగులు ఆయన శరీరాన్ని మాంసాన్ని తింటా ఉంటే ఆ బాధ తట్టుకోలేక అంటాడు కదా ఎముకలు విరిగిపోయే అంత బాధ మూలుగుతూ ఓ ఓ అని రోగం చూస్తే తీవ్రత కొంచెం వైద్యం తెలిసిన వాళ్ళు రాజా ఈ పురుగులు నీ మాంసాన్ని తినకుండా ఉండునట్లుగా రోజుకొచ్చి ఒక రెండు మూడు కిలోల జంతు మాంసం వేస్తే ఆ పురుగులు ఆ మాంసం తిని నీ శరీరాన్ని తినకుండా ఉంటాయి అని చెప్తే రోజుకొచ్చి రెండు కిలోలు ఎంతో మాంసం వేస్తే పురుగులు బయటకొచ్చి జంతు మాంసాన్ని తిని ఆయన శరీరాన్ని తినకుండా ఉండేయట ఎంత భయంకరమైన మరణ బంధకం అది తనంతట తానే ఇక నేను చనిపోతాను అనే పరిస్థితి కదా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లుగా యశీ ప్రవక్త రాని వచ్చి నువ్వు మరణం కాబోతున్నావు అన్నాడు కదా నువ్వు బ్రతకో అని అన్నాడు కదా ఇంత భయంకరమైన బంధకాలలో పడి ఉండి కూడా హిస్కియా నిరీక్షణ కోల్పోలేదు ఆ తట్టు అభిముఖుడై యహోవా యదార్థ హృదయుడనే సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో సమస్తమును నీ దృష్టికి నేను ఎట్లు అనుకూలముగా నడుచుకుంటునో కృపతో జ్ఞాపకం చేసుకోయా నన్ను బ్రతికించయ్యా నన్ను బ్రతికించయ్యా దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారిస్తే ఆ ప్రార్థన దేవుడు విని బాగు చేసి పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు ఎందుకు పొడిగించాడో చెప్పమంటారా తను కార్చిన కన్నీళ్లు చేసిన ప్రార్థన ఎందుకు ఆ ప్రార్థన చేశాడు ఆయన గుండెల్లో నిరీక్షణ బంధకాలంలో పడి ఉండి కూడా బాగు చేయుటకు నా దేవుడు సమర్థుడు బంధింపబడి వారిని విడిపించే దేవుడు కదా వారిని వర్ధనలు చేసే దేవుడు కదా నా దేవుడు తప్పకుండా నన్ను బాగు చేస్తాడు ఈ బంధకాలంలో నుంచి నాకు విడుదలిస్తాడు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేశాడు తమ్ముడు చెల్లి ఇస్కి అని ఆ మరణకరమైన రోగం నువ్వు చస్తావు అని భయపెట్టిందే నీ జీవితంలో ఏ సమస్య నువ్వు చావు నువ్వు చచ్చిపో సమస్య చావే ఈ సమస్యకు పరిష్కారం ఏ సమస్య నేను చావు కొరకు భయపెడుతుంది ఏ సమస్య చావు కొరకు నేను పురికొల్పుతుంది మరణం అనే ఏ కత్తి నీ మెడ మీద వేలాడుతుంది నా ఆదాయం చూస్తే ఇంత నాకున్న అప్పులు చూస్తే అంతా బ్రతుకు కాలం అంతా కష్టపడిన ఈ అప్పులు నేను తీర్చలేను అప్పుల సమస్య చావరా నువ్వు అని అంటుందా కఠిన భర్త ఇరవై సంవత్సరాలు ఓడ్చుకున్నానయ్యా ఇంకా ఓడ్చుకునే ఓపిక లేదయ్యా ఏడ్చి ఏడ్చి మరుపెట్టానయ్యా భర్త మారలేదయ్యా ఇక ఎంత ఏడ్చినా ఇంతేనా బ్రతుకు ఈ మూర్ఖుడైన భర్తతో కాపురం చేసే కంటే నువ్వు చావు అని భర్త యొక్క మూర్ఖ ప్రవర్తన చావు కొరకు నేను పురికొల్పుతుందా తముడా చెల్లి చావు కొరకు నేను పుట్టించలా బ్రతికించి నీ బ్రతుకును ఒక సాక్ష్యంగా నిలవబెట్టాలి ఇది నీ పట్ల దేవుని కొన్న ప్రణాళిక ఇసుకి అని మరణ బంధకాల్లో నుంచి దేవుడు విడిపించలేదా నిన్ను తప్పకుండా దేవుడు విడిపిస్తాడు కానీ బంధకాలలో ఉండి కూడా నీవు నిరీక్షణ కోల్పోవద్దు ఏ రోజుకైనా మంచి దినాలు దేవుడు నాకు ఇస్తాడు నోటి నిండా నవ్వు పుట్టిస్తాడు ఏడ్చిన చోటే నవ్వే దినాలు ఇస్తాడు కృంగిన చోటే చిందులు వేసే గంతులు వేసే కృపదేవుడిస్తాడు నా దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు ఈ రోజు ఉన్నట్లుగా రేపు నా పరిస్థితి ఉండదు నా స్థితిగతులు మారుతాయి నన్ను స్వతంత్రుడిగా చేస్తాడు నా దేవుడు వర్ధలు చేసేవాడు ఆ నిరీక్షణని గుండెల్లో పెట్టుకొని దేవుని సన్నిధిలో బ్రతుకు అయితే సుమి అలాంటి నిరీక్షణ దేవుని పట్ల ఎవరికి వస్తుంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక స్థలంలో రాసి ఉంటుంది రెఫరెన్స్ జరిగిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చోట రాసింది ఎక్కడ రాసిందో కింద కామెంట్ బాక్స్లో రాయండి రైట్ ఎక్కడ అంటే యోబు గ్రంథంలో రాసింది నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా నిజమే సమస్తం కోల్పోయి దేహమంతా కుళ్ళిపోయినా దేహమంత ధూళి అయి జీవింపజేసే కదా దేహమంతా ధూళి అయినా అవును మన నిరీక్షణ ఏంటి మనం చనిపోయిన తర్వాత సమాధి చేయబడతాం అందరూ చేయబడినట్లుగా సమాధి చేయబడిన తర్వాత అందరిలాగా ధూళి అయిపోతాం కదా నీవారాధించే దేవుడు ఎవరు ఈ ధూళికి పునరుద్ధానపు శక్తినిచ్చి మరలా జీవింప చేసేవాడు అలాగని చనిపోయిన తర్వాతే ఈ దేవుడు అద్భుతాలు చేసేవాడా బ్రతికున్న దినాల్లో కూడా ఈయన అద్భుతాలు చేస్తాడు అమెన్ గట్టిగా చెప్తాం అమెన్ బ్రతికున్న దినాల్లో అదే యోబిరిగి దేహమంతా కులిపోయినా దేహమంతా కృషించిపోయినా నా విమోచకుడు సజీవుడు మరలా ఈ దేహాన్ని బాగు చేస్తాడు సజీవుడు ఆయన ముఖ దర్శనం చేస్తాను ఇదే భూమి మీద నేను ఆయన్ని స్థుతిస్తాను ఎస్ నా విమోచకుడు సజీవుడు శోధించబడిన మీదట నేను సువర్ణ వలె మార్చబడతాను యోబు బంధకాలలో పడుండి ఒక బంధకమా మరణమనే బంధకం రోగం అనే బంధకం చితికిపోయిన బంధకం సమస్తం కోల్పోయిన బంధకం అవమానాలనే బంధకం ప్రపంచంలో మనుషులందరికీ ఎన్ని సమస్యలు వస్తాయో అన్ని సమస్యలు ఒక్క యోబు మీదకే వచ్చాయి అన్ని బంధకాల మధ్యలో కూడా నిరీక్షణ కోల్పోలే ఎందుకు కోల్పోలేదో చెప్పంటారా అతని భక్తి అతని గుండెల్లో ధైర్యాన్ని పుట్టించింది అతని యథార్థ ప్రవర్తన అతని నిరీక్షణకు ఆధారం అయిపోయింది యోబు గుండెల్లో ఉంది ఏంటో తెలుసా ప్రతి అరుణోదయపు దినాలు లేచి ప్రార్థించానే ఈ ప్రార్థన దేవుడు మర్చిపోతాడా ఏడుగురు కుమారులు కొరకు ఒక్కొక్కరి నిమిత్తం ప్రత్యేకంగా బలులర్పిస్తూ నా దేవుని సన్నిధిలో గడుపుతూ వచ్చానే ఈ ప్రార్థన వ్యర్థమైపోతాయా హృదయంలో కూడా నా పిల్లలు పాపం చేయకూడదని నా పిల్లల పవిత్రత కొరకు అల్లాడుతూ వచ్చేనే ఇంత యథార్థంగా బ్రతికిన నా బ్రతుకులో నా దేవుడు నాకు క్యూట్ చేస్తాడా అతని భక్తి అతనికి ధైర్యాన్ని ఇచ్చింది యథార్థ ప్రవర్తన అతని నిరీక్షణకు ఆధారమైపోయింది చివరికి దేవుడు ఏం చేశాడు యోబు ఏం కోల్పోయాడో కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడు అనుగ్రహించాడు తముడు చెల్లి ఏ బంధకాలతో బంధించబడ్డా గుండెల నిండా నీ దేవుని పట్ల నిరీక్షణ పెట్టుకుని బ్రతుకు హిస్కియాని కనికరించిన దేవుడు నిన్ను కనికరిస్తాడు యోబును కనికరించిన దేవుడు నిన్ను కనికరిస్తాడు అందుకనే గ్రంథంలో దివ్యమైన మాట రాయబడింది యశా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుతురు నిందుకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించరు వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తల గుదురు అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత మీరు అనుభవించిన నిందకు ప్రతిగా రెట్టింపు భాగం రెండంతల మేలు తమ్ముడు చెల్లి గుండె నిండా నిరీక్షణ పెట్టుకో ఎక్కడ అవమాన పడ్డానో రెండంతల ఘనత నా దేవుడు అక్కడ కలుగు చేయబోతున్నాడు ఎక్కడ నిందించబడ్డానో అక్కడ రెండంతల భాగంతో నా దేవుడు నన్ను వర్ధలు చేయబోతున్నాడు గుండెల నిండా ఈ నిరీక్షణ పెట్టుకో నిన్ను ఆవరించిన బంధకాలను చూసి అడువుకో ఈ బంధకాల మధ్యలో ఒక నిరీక్షణ బంధింపబడిన వారిని విడిపించే దేవుడు ఒకరున్నారని విడిపించి మౌనంగా ఉండేవాడే కాదు సారీ విడిపించి మౌనంగా ఉండేవాడు కాదు తాను విడిపించిన వారిని వర్ధిల్ల చేసే దేవుడు ఉన్నారు ఆ ఒక్క నిరీక్షణతో బ్రతుకు ఈ నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు దేవుడ కృప మనందరికీ దయచేయునుగాక చిన్న ప్రార్థన చేస్తాను ఏ బంధకాలతో మీరు బంధించబడ్డా ఈ దినమే విడుదల దినంగా ఈ దినమే స్వతంత్రులయ్యే దినంగా నా దేవుడు చేయునుగాక ప్రార్థన సర్వశక్తి గల తండ్రి నీ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను ఎవరు ఏ బంధకాలతో బంధించబడ్డారో ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుని కొందరు రోగపు బంధకాలతో బంధించబడ్డారు కొందరు పాపపు బంధకాలతో బంధించబడ్డారు కొందరు ఆర్థిక సమస్యలనే బంధకాలతో బంధించబడ్డారు మరికొందరు అసమాధానపు బంధకాలతో బంధించబడ్డారు మరికొందరు నోటి మాటలతో చెప్పుకోలేని రకరకాల సమస్యల బంధకాలతో బంధించబడ్డారు ఎవరు ఏ బంధకాలతో బంధించబడ్డా ప్రార్థిస్తున్నాం నజరయుడైన ఏ స్వాధికారం గల నామం పేరిట ఇప్పుడే ఆ బంధకాలు తెగిపోవును గాక ఆ బంధకాల నుంచి బెడలకు విడుదల దయచేదు విడుదలతో నువ్వు ఆపే దేవుడవు కాదయ్యా విడిపించిన వారిని వర్ధల్లు చేసే దేవుడవు ఏ సునామం పేరిట ఈ దినమే రెండంతల మేలు ఒక్కొక్క బెడ జీవితంలో మీరు గాక మా ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు స్తోత్రాలు ప్రార్థిస్తుండగానే ప్రజలకు విడుదలిస్తున్నందుకు స్తోత్రాలు ప్రార్థిస్తుండగానే రెండంతల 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 మేలుని పిల్లలకు చేయబోతున్నందుకు స్తోత్రాలు బిడ్డల గుండెల నిండా నిరీక్షణ పెట్టుకుని బ్రతుకున్నట్లుగా మీరే విశేష కృప చూపి మహిమ మీరు పొందుకోమని నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడైండి నడిపించునుగాక ప్రత్యేకంగా మీలో ఎంతో మంది ఈ పరిచర్యను ప్రేమించి మీ విలువైన కానుకలు ఈ పరిచర్యకి పంపిస్తూ పరిచర్యను ప్రోత్సహిస్తున్నారు మిమ్మను మీ కుటుంబాలను సర్వశక్తి గల దేవుడు సమృద్ధిగా దీవించి మీరు చేసిన దానికి నిశ్చయంగా నూరంతల ప్రతిఫలం దేవుడు అనుగ్రహించునుగాక ఐ మ్యాన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ